ఈ ధ్యానం వల్ల కలిగే లాభాలేంటి? అంటే చిన్న వయసు నుంచి ధ్యానం నేర్చుకుంటే ఎటువంటి ప్రయోజనాలు ఉంటాయి?
ఈ ధ్యానం చేయడం ద్వారా చాలా రకాలైనటువంటి ఫలితాలని పొందవచ్చు. ముఖ్యంగా తనతో పాటుగా తాను ఉండడు, తద్వారా తనలో అంతర్లీనంగా ఉండేటువంటి ఆత్మతృప్తి, happiness, confidence, will power, memory power, ఇంకా ఈ ధ్యానం చేయడం ద్వారా తనలో అంతర్లీనంగా ఉండేటటువంటి శక్తులు మేల్కొనడం ద్వారా తను దేన్నైనా సరే సాధించగలుగుతాడు. ఈరోజు మనం బయట ఒక సంఘటన జరిగిందంటే దాన్ని పదే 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 ఆలోచిస్తూ ఒక రకమైనటువంటి ఒత్తిడికి గురై దాన్ని ఇంకా డిప్రెషన్గా మారి ఇంకా నిద్ర పట్టలేనటువంటి సందర్భాలు, దీని నుంచి అనేక రకమైనటువంటి సైకోసోమాటిక్ డిజార్డర్స్ అనేటటువంటివి ఏర్పడుతున్నాయి. సో ఈ ధ్యానం చేయడం ద్వారా ఏమవుతుందంటే ఆ రకమైనటువంటి క్రానిక్ డిసీజెస్ అన్నీ కూడా సులభంగా క్యూర్ అయిపోతూ ఉంటాయి వితౌట్ ఎనీ మెడిసిన్స్. ఇది ఎందువలన జరుగుతుందంటే మనస్సు లోతైనటువంటి విశ్రాంతిని పొందినప్పుడు ఈ మానసిక అలజడులు, ఉద్వేగాలు ఇవన్నీ కూడా తొలగిపోవడంతో పాటుగా మనస్సు ప్రశాంతంగా ఉండడంతో ఒక సన్నివేశాన్ని కానీ ఒక వ్యక్తిని కానీ ఒక తనలోనికి వెళ్ళి అర్థం చేసుకోవడం ద్వారా అండర్స్టాండింగ్ అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో చూసినట్లయితే ఏ రంగంలో చూసినా వృత్తిపరమైనటువంటి ఒత్తిళ్ళు, కుటుంబపరమైనటువంటి ఒత్తిళ్ళు, భార్యాభర్తల మధ్య మరి అనేక రకమైనటువంటి కొన్ని సందర్భాలు, నెగటివ్ సందర్భాలు ఏర్పడడం ద్వారా వాళ్ళు అనేక రకమైనటువంటి నిరుత్సాహానికి గురై ఆ ఉద్వేగంతో తొందరగా విడిపోవడం, తొందరగా ఒక డెసిషన్స్ తీసేసుకోవడం, అది ఎలాంటివి నకారాత్మకమైనటువంటి, తద్వారా సత్సంబంధాలు విడిపోవడమే కాకుండా అనేక రకమైనటువంటి సమస్యలకు దారితీస్తున్నటువంటి తరుణంలో ధ్యానం చేసినట్లయితే ఈ మాట అనడం అవసరమా, తొందరగా ఈ డెసిషన్ తీసుకోవడం అవసరమా అని ఒకసారి తనని ఆలోచింపచేస్తుంది. తనలోనికి తాను ఉండడం ద్వారా ఏమవుతుందంటే ఏది కరెక్టు, ఏది కరెక్ట్ కాదు, ఏది తప్పు, ఏది ఒప్పు కాదు అనేటటువంటిది కరెక్ట్ సమయంలో కరెక్ట్ నిర్ణయం తీసుకునే విధంగా ఆ వ్యక్తిని గైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది. తనతో పాటుగా కొన్ని ఈ ధ్యానం చేసినప్పుడు 15 minutes meditation చేస్తే ఒక డీప్ స్లీప్లో లభించేటటువంటి రిలాక్సేషన్ 15 minutes మెడిటేషన్లో ధ్యానంలో మనకు లభిస్తుంది. లభించడం ద్వారా ఏమవుతుందంటే మనస్సు, శరీరం సంపూర్ణ విశ్రాంతినితో పొందడంతో పాటుగా అవి శక్తివంతంగా, సంపూర్ణ ఆరోగ్యవంతంగా తయారవడం ద్వారా తను చేయగలిగినటువంటి కార్యక్రమాల్ని ఒక 3-4 రెట్టింపులు ఉత్సాహంతో దాన్ని చేయగలుగుతూ ఉంటాడు. అంటే రెట్టింపు ఉత్సాహం, ఎనర్జీ లెవెల్స్ అనేటటువంటి పెరుగుతూ ఉంటాయి. లేకపోతే ఇప్పుడున్న ఒత్తిడుల కారణంగా ఆ ఒత్తిడి అంతా కూడా శరీరం మీద, మనస్సు మీద పడి అనేక రకమైనటువంటి రుగ్మతలకు గురవుతూ ఉన్నారు. అది మెడిసిన్స్ వాడినప్పటికీ కూడా అవి తాత్కాలికమైనటువంటిది. ఎందుకంటే మనోమయ కోశంలో ఏర్పడినటువంటి ఒత్తిడి ఎప్పుడైతే తీస్తామో అప్పుడే మనస్సుకి విశ్రాంతి, ప్రశాంతత అనేటటువంటిది లభిస్తుంది. అది లభించడం ద్వారా మైండ్ అనేటటువంటిది రిలాక్షన్ అవుతుంది. అది చేయకుండా మనం తాత్కాలికమైనటువంటిదో నిద్ర పట్టలేదని ఒక మెడిసిన్ అను, లేకపోతే స్ట్రెస్ తగ్గడానికి ఏదో ఒక మెడిసిన్స్ వేస్తూ ఉంటే అవి తాత్కాలికమైనటువంటివి. సో కొన్ని క్రానిక్ డిసీజెస్, ఇన్సామ్నియాక్స్ కానీ, లేకపోతే బీపీ కానీ, డయాబెటీస్ కానీ, ఇట్లాంటి వాటన్నింటికి కూడా ధ్యానం ఎంతో అద్భుతంగా పనిచేయడమే కాకుండా వాళ్ళకి మెమరీ పెరుగుతుంది. ముఖ్యంగా ఇప్పుడున్న విద్యార్థులకి గనక ధ్యానం నేర్పిస్తూ ఉంటే వాళ్ళ యొక్క భావోద్వేగ స్థితి సమస్థితికి రావడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ మధ్యకాలంలో మనం సమాజంలో చూస్తూ ఉన్నాం, పిల్లల మధ్య కొట్ల వాళ్ళు చాలా చిన్న వయసులో ఉంటారు. వాళ్ళు చేసేటటువంటి సంఘటనలు సామాజికంగా చాలా ప్రభావితం కలుగజేస్తూ ఉంటాయి, నెగటివ్ ఉద్వేగానికి. ఎందుకంటే ఈ మనస్సుకి సరైనటువంటి శిక్షణ ఇవ్వలేదు. శిక్షణ ఇవ్వకపోతే తన మనస్సే తనకు శత్రువై అనేక రకమైనటువంటి నకారాత్మకమైనటువంటి చర్యలకి పురుగొలుపుతూ ఉంటుంది. ఈ ధ్యానం చేయడం ద్వారా ఏమవుతుందంటే సకారాత్మకమైనటువంటి డైరెక్షన్లో మనస్సు ప్రయాణింపజేయడం ద్వారా ఒక వ్యక్తిని చక్కగా అండర్స్టాండింగ్ చేసుకోవడం కానీ, లైఫ్ని క్లియర్గా అండర్స్టాండింగ్ చేసుకోవడం, లైఫ్లో ఏర్పడినటువంటి కొన్ని నెగటివ్ పరిస్థితుల్ని యాక్సెప్ట్ చేయడం. ముఖ్యంగా ధ్యానం ద్వారా ఏర్పడినటువంటిది ఏంటంటే యాక్సెప్టింగ్ మైండ్. చాలామంది not okay స్టేట్లో జరుగుతూ ఉంటుంది. ఇలా ఎందుకు జరగాలి, నేను ఒప్పుకోను, ఇలా జరగడానికి వీల్లేదు, ఆమె ఎందుకు అలా అన్నది, నా భార్య నన్ను ఇలా అంటాదా, నా భర్త నన్ను ఇలా అంటాడా, అదొక పెద్ద దీనిగా చేసుకొని అది ఎక్కడికి వెళ్ళిపోతుందంటే విడిపోయేదాకా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. జరిగిన చిన్న సంఘటనే మనస్సు దాన్ని ఒప్పుకున్నప్పుడు సమస్య చిన్నదైపోతుంది. మనస్సు దాన్ని ఒప్పుకోలేనప్పుడు సమస్య సమస్యలోనికి వెళ్ళిపోతూ ఉంటుంది. జీవితం కానీ, ఇంకా తన ప్రయాణం కానీ, తన వృత్తి కానీ అంతా సమస్యలతో కూడుకున్న విధంగా ఉంటుంది. ధ్యానం అనేటటువంటిది సమస్య నుంచి సమాధానంలోకి పరిష్కారం చూపించేటటువంటిదే ఈ ధ్యాన మార్గం. కాబట్టి ఈ ధ్యానం చేయడం ద్వారా సమత్వ స్థితి, సమబుద్ధి అనేటటువంటిది ఏర్పడుతూ ఉంటుంది.